హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము 31 సైజ్ నడుము సైజు, 31 సైజ్ నడుము సైజ్ బ్లౌజ్ వచ్చేసి కట్ చేసుకుందామండి. చాలా తక్కువ కొలతలతోని. దీన్ని ఎలా కట్ చేసుకోవాలని క్లియర్గా చూపిస్తాను. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ పాట్ నెక్ ఉంటుంది, అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి స్టార్ నెక్ ఉంటుంది. హాఫ్ హ్యాండ్స్ అండి దీనికి, ఓకేనా? ప్రిన్స్ కట్ కట్ చేస్తాం దీనికి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మీకు నేను బ్లౌజు, ఆది బ్లౌజ్ కొలిసి నేను కొన్ని కొలతలతో మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలన్నది క్లియర్గా. చూడండి, నేను వచ్చేసి తీసుకున్న వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి అంటే ఎత్తుకప్పు అన్నట్టు 14 ఇంచులు ఉంది. అలాగే షోల్డర్ వచ్చేసి 14.5 అనమాట. అంటే మనకి యాక్చువల్గా రెండు వంతులు చేసుకుంటాం కాబట్టి మనకు వచ్చేసి 10.5 వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? మనకి దీంట్లో మనం లెస్ చేస్తాం కదా 4 ఇంచెస్, అంటే 10.5 వస్తుంది. 10.5 రెండో వంతు వచ్చి 5.25, 5.25 వచ్చేసి మనకి షోల్డర్ పెడతాం అనమాట. అర్థమవుతుంది కదా? మనకి ఇలా కొలిసినప్పుడు మనకి యాక్చువల్గా 10, 10.5 ఉంటుంది. ఈ 10.5 ఉంటుంది కాబట్టి మనకి నెక్ కొలిసినప్పుడు 10.5, 10.5లో రెండో వంతు 5.25 పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్, హ్యాండ్ 6 ఇంచులు ఉంది హ్యాండ్ పొడవు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచులు ఉంది. నడుం కొలవడం తెలుసు కదా, నడుం వచ్చేసి మనకి 31 ఇంచు ఉంది. ఒక అర్థమవుతుంది కదా? అంటే మనకి సైజ్ వచ్చేసి మనకి 31 ఇంచెస్ అనమాట. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి అంటే చంక, చంక మొత్తం రౌండ్ వచ్చేసి ఎంత ఉంది మనకి? 16 ఇంచులు ఉంది. అంటే మనం చంక రౌండ్ తీసుకునేటప్పుడు కరెక్ట్గా టైట్గా తీసుకోవాలి. అర్థమవుతుంది కదా? అయితే మనం దీన్ని బేస్ చేసి దీన్ని బేస్ చేసుకుంటే మనకి చెస్ట్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? మనకు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చింది మనకి. అంటే చెస్ట్ ఏం తీయట్లేదు. ఈ మెజర్మెంట్స్తో నేను ఆల్రెడీ స్టిచ్ చేశానండి అంతకుముందు, అంటే మన ఓల్డ్ కస్టమర్ ఏమా అయితే మనకి బ్లౌజ్ ఇచ్చారు. అయితే నేను కొలిసేసాను. అయిపోయిన తర్వాత దీనికి నేను లైనింగ్ కట్ చేస్తున్నాను ఇప్పుడు. అర్థమవుతుంది కదా మీకు? ఈ టైపు 31 సైజు నడుము ఒకవేళ మీకు బ్లౌజ్ ఉంటుంటే సేమ్ ఈ మెజర్మెంట్స్ పెట్టేసుకొని మీరు కట్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అందంగా వస్తుంది. దీన్ని ఎలా కట్ చేయాలి ఇప్పుడు చూద్దాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకి మన ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంటే తీసేసి ఫస్ట్ డ్రా చేద్దాం. ఇక్కడ మన కింది వైపు మన ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే చూసుకొని క్లియర్గా మీరు ఇలా కొట్టేయండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. అర్థమవుతుంది కదా? ఇలా కొట్టేయండి. కొట్టేసిన తర్వాత చాలా సింపుల్గా అండి బ్లౌజ్ కటింగ్ అనేది నీకు క్లియర్గా మీకు కొన్ని టిప్స్ సహా నీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, మనకి పొడుగు ఎంత ఉంది? 14 ఇంచులు ఉంది కదా. చూడండి, నేను పైన ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 14.5 ఇంచులు పెడుతున్నాను. అర్థమవుతుంది కదా? 14.5. ఓకేనా? 14.5, 14.5 మార్కెట్ సేమ్ టైం కొంచెం దూరంలోనే మళ్ళీ 14.5 పెట్టండి. ఇలాగా పెట్టిన తర్వాత దీనికి వచ్చేసి మనకి చంక వచ్చేసి మనకి 16 ఇంచులు ఉంది. అంటే చూడండి, 16 ఉంది. అంటే ఈ 16 ఇంచులు ఉన్న వాటికి మనము 6 ఇంచెస్ చంక డౌన్ పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? ఒకవేళ 16 కాకుండా 15.5 కానీ పాదొక 16 ఉంటే ఒకవేళ 5.5 కానీ పాదొక 6 ఇంచులు కానీ పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? సో నేను ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను 6 ఇంచులు చంక డౌన్ పెడుతున్నాను.
ఇక్కడ కూడా సేమ్ మనకి డ్రా చేసుకోవడం కోసం ఇలా పెడుతున్నా చూడండి. ఓకేనా? ఇలాగా డ్రా చేద్దాం. ఓకేనా? ఇలా వేసిన తర్వాత నీకు చెప్పడం మర్చిపోయాను. మనకైతే మన నెక్ ఫ్రంట్ నెక్ తీసుకున్నా కదా, ఫ్రంట్ నెక్ రాయలేదు, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 7 ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి 10.5 ఇదనమాట. ఫ్రంట్ 7 ఉంది, బ్యాక్ వచ్చేసి 10.5 ఉంది. అంటే మనకి 10.5 అనేది క్రాస్లో పెట్టి చూసుకోవాలి. అది నీకు బ్యాక్ మార్క్ వేసేటప్పుడు చెప్తాను చూడండి. ప్రజెంట్గా అయితే మనము 14.5 పెట్టాము. తర్వాత 6 ఇంచులు మనము చంకడౌన్ ఇచ్చుకున్నాం. అయితే షోల్డర్ పెట్టాలి. ఇక్కడ షోల్డర్ పెట్టేటప్పుడు చూడండి మనకి ఎంత వచ్చింది, మనకి 10.5 కదా. 10.5లో మనకి రెండో వంతు వచ్చేసి 5.25, 5.25 పెట్టండి. 5.25 పెట్టిన తర్వాత కింద మనం ఆర్క్ ఇచ్చేటప్పుడు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి 5.5 పెడుతున్నాను ఇక్కడ చూడండి. 5.5 పెట్టాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి 5.5 ఇచ్చాను, ఇక్కడ వచ్చేసరికి మనకి 5.25 ఇచ్చాను. అర్థమవుతుంది కదా? ఇక్కడ చూడండి నీకు నెక్ వచ్చేసి మనం 5.25 షోల్డర్ అయినా కానీ మనం 2 ఇంచులు అంతకంటే తక్కువ ఇవ్వద్దండి. ఎందుకంటే అది అనేది మనకి నెక్ అనేది తక్కువ అయిపోయి షోల్డర్ రావడానికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా క్లియర్గా? అంటే మనము 5.25 ఉన్నప్పుడు 2.25 అనేది పెట్టుకోవాలి. 2.25 నెక్ అనేది ఖచ్చితంగా మీరు ఎడల్పు నెక్ ఎడల్పు ఇవ్వాలి. ఇక్కడ 2 కానీ తక్కువ కానీ ఇవ్వద్దు, ఎందుకంటే ఇది పెరిగిపోతుంది. ఇది తక్కువ అయ్యేసరికి ఏమవుతుందంటే షోల్డర్ సరిగ్గా సరిపోయిన టైట్గా అయిపోయి జారడం అంటే స్టార్ట్ అవుతుంది. అర్థమవుతుంది కదా? ఇక్కడ నుంచి మనం చూడండి, నేను ఇక్కడ 10.5 ఇంచులు నెక్ ఇస్తున్నాను. ఇక్కడికి వచ్చింది అంటే క్రాస్లో పెట్టి చూసాం కదా, ఇక్కడ ఇచ్చి ఇక్కడ చేయండి. ఇక్కడ ఎంత ఇస్తున్నాను మనం, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. అంటే 2.25 కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే పావు తక్కువ 3 ఇంచులు వస్తుంది. ఒకవేళ బ్రాడ్ కావాలనుకున్నప్పుడు మీరు 3 కానీ 3.5 కానీ పెట్టుకోవచ్చు. ఏమైతే మనకి ఇక్కడ పావు తక్కువ 3 ఇంచులు ఇస్తున్నాను నేను. ఈ రెండింటిని కలిపితే ఇలా డ్రా చేయండి. బ్లౌజ్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు మరి ఇబ్బంది పడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు అంతకుముందు వీడియోలో నేను బ్లౌజ్ ఎలా కొలవాలనేది క్లియర్గా చెప్పాను, మీరు దాన్ని ఫాలో అవ్వండి. మీరు బ్లౌజ్ ఎలా కొలుసుకొని ఒక మనం పేపర్ మీద ఇలా రాసేసుకొని మీరు ఈ మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసుకోండి. మనం చెస్ట్ లూజ్ అయిన కొలవాలంటే మనకి కరెక్ట్గా రావు, అందుకని మీరు ఈ టైప్లో మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అనేది ఈజీగా సరిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదా? చూడండి, నీకు రౌండ్ ఇస్తున్నాను ఇక్కడ, ఎగ్జాక్ట్గా ఇలా పెట్టండి. ఇక్కడ సింపుల్ ట్రిక్ ఏం లేదు. ఇక్కడ మనం ఇక్కడ వచ్చేసరికల్లా ఇక్కడ లైన్ కలవాలి, ఇక్కడ లైన్ కలవాలి. అర్థమవుతుంది కదా? మనం ఇది కొలిసినా కొలవకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదండి మనకి. అర్థమవుతుంది కదా? ఇప్పుడు మనం కొలిసినా అది అక్కడికే వస్తుంది అనమాట. అందుకని మనం ఇది బేస్ చేసుకోవాలి, ఈ రౌండ్ స్కేల్ బేస్ చేసుకొని కరెక్ట్ గీత పెట్టుకోవాలన్నమాట. అర్థమవుతుంది? ఇలా ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా గీసిన తర్వాత ఇలాగా. ఇప్పుడు మనం చంక పెడదాం. మన చంక ఎంత వచ్చేసి మనకి చంక రోజు వచ్చేసి మనకి ఎంత ఉంది? 16 ఇంచులు ఉంది. ఓకేనా? 16 అంటే 8 రావాలి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం చంక రౌండ్ కొలుద్దాం. ఎగ్జాక్ట్గా కొంతమంది ఏంటంటే ఇది టేప్ అనేది మరి ఇక్కడ పెట్టి ఇలా చూస్తారండి, అలా అవసరం లేదు మనకి. మనము ఫస్ట్ మనకి ఇక్కడ కుట్టేస్తాం అంతే కదా, మన పాదమందం ఎక్కిస్తాం కదా ఇక్కడ. అయితే మనకి ఈ పాయింట్ అనేది మనకి ఈ టేపులో సెంటర్ పాయింట్ రావాలన్నమాట కొలిచేటప్పుడు. అప్పుడు అది కరెక్ట్గా చంక కొలవడం అనమాట. అర్థమవుతుంది కదా? నేను అప్పుడు ఏమవుతుంది మనకి ఇది బేస్ అవుతుంది. అంటే టేప్కి ఈ అంచుకి ఈ గీత అంచు కొలుచుకుంటే మనకి కరెక్ట్ చంక అనేది వస్తుంది అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ తీసేద్దాం, ఒక హాఫ్ ఇంచు ఖర్చుకుపోద్ది కదా, ఇలాగ పెట్టేయండి. చూడండి నేను గీస్తున్నాను, నేను ఇక్కడ కొలుస్తున్నా చూడండి. ఇలాగా ఎగ్జాక్ట్ 8 ఎక్కడికి వస్తే అడిగి పెట్టేసేయండి, అంటే 8 ఇక్కడికి వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? రైట్. ఇక్కడ మనం ఇప్పుడు నడువు ఎంత ఉంది మనకి? 31 ఉంది. 31లో డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంత వస్తుంది? పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది. 31 divided by 4 is equal to మనకి ఎంత వస్తుంది? 7.75. ఓకే, 7.75 మనం ఇక్కడ పెట్టేద్దాం. పావు తక్కువ 8 ఇంచులు అంటే ఇది 31 సైజు బ్లౌజు ప్రిన్స్ కట్ అండి. ఓకేనా? ఇక్కడ ఇంచుంబావు ఇచ్చాను, ఇంచుంబావు ఖర్చు ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇంచు అందరు డాట్ ఇంచు ఇస్తారు. నేను మన ఫార్ములా ఏంటంటే మనకి ఇంచుంబావు ఇస్తాను. ఇంచుంబావు వేయడం వల్ల ఏంటంటే మనం ఖర్చు కరెక్ట్ పట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ అనేది నీట్గా వస్తుంది. ఖర్చు మీ ఇష్టం అంటే ఇంచున్నర కానీ పావు తక్కువ 2 ఇంచులు కానీ 2 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. నేనైతే పావు తక్కువ 2 ఇంచులు ఇచ్చాను. అర్థమవుతుంది చూడండి. ఈ లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలండి మనకి ఈ బ్లౌజులకి. అర్థమవుతుంది కదా? బ్యాక్ ఇలా కరెక్ట్గా వచ్చినప్పుడే మనకి ఈ చెస్ట్ లూజ్ అనేది, ఈ ఆర్మ్ లూజ్ అనేది మనం కరెక్ట్ తీసుకున్నట్లు లెక్క. కొంచెం క్రాస్ అటు ఇటు అవుతే కరెక్ట్ లేనట్లు లెక్క. అదొకటి మీరు గుర్తుపడితే సరిపోతుంది. ఓకేనా? మనకి ఇలా కొలిచి ఇలా స్ట్రైట్గా రావాలి నడుముకి దీనికి. ఇది ఒక మన ఫార్ములా అనమాట. ఇది కరెక్ట్ లైన్ కరెక్ట్గా ఉండాలి. అర్థమవుతుంది కదా? రైట్. మనం ఇక్కడ వచ్చేసి దీనికి పెద్దగా అన్ని కొలతలు అన్ని ప్రతి ఒక్కటి అన్ని అవసరం ఏమి లేదండి. మనం ఈ టైప్లో తీసుకున్నా కానీ మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమవుతుంది కదా? ఇప్పుడు మనం బ్యాక్ మార్క్ అనేది అయిపోయింది. మళ్ళీ ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. కొలతలు అనేవి చూడండి. బ్లౌజ్ కొలత వచ్చేసి మనకి 14 అయితే హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని 14.5 పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ అలా పెట్టండి. తర్వాత ఇక్కడ ఒక 6 ఇంచెస్ చంక పెట్టాను. అర్థమవుతుంది కదా? ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత షోల్డర్ పెట్టండి. షోల్డర్ 10.5 ఉంది కాబట్టి 5 పెట్టాను. కిందికి వచ్చేసరికల్లా పావు ఇంచు పెంచండి. సేమ్ ఇక్కడ 5 ఉందని ఇక్కడ 5 పెట్టొద్దు. ఓకేనా? రైట్. ఇలా ఏంటంటే ఇది కొంచెం చంకలో ముడతలు రావడం, బ్యాక్ సైడ్ చంక సరే ముడత రాకుండా ఉండటం కోసం అనేది ఖచ్చితంగా నేను అందుకని ఒక పావు ఇంచు పెంచాను. ఈ ఫార్ములా యూజ్ చేసి మీరు కట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అర్థమవుతుంది కదా? రైట్. ఇలా నుంచి ఇక్కడ నేను 5 ఇంచులు, నేను 6 ఇంచులు చంక డౌన్ పెట్టాను. పెట్టిన తర్వాత ఈ లైన్లో తర్వాత మనం ఎక్కువ డ్రా చేద్దాం. ముందైతే మన బ్యాక్ పార్ట్ రెడీ అయింది కాబట్టి మనం బ్యాక్ కట్ చేద్దాం.
ఇలా చూడండి, మనది చంక రౌండ్ అనేది నీట్గా తీసుకోవాలండి ఎగ్జాక్ట్గా. చూడండి, నేను తీస్తున్నాను. మనకి బ్యాక్ అనేది ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే బ్యాక్ని బట్టే మనకి ఫ్రంట్ అనేది మనం మార్క్ చేస్తాం కదా. అందుకని బ్యాక్ పార్ట్ అనేది మనం ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా తీయాలి. అంటే చంక రౌండ్ కానీ, తర్వాత మనకి ఇక్కడ కింద ఇలా క్రాస్ ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ కట్ చేస్తాను. ఇక్కడ ఇంతమంది ఒక జస్ట్ ఇచ్చేసింది అంటే మనకి డాట్ ఇలా వేసినప్పుడు ఇది స్ట్రైట్ ఉంటుంది, దానికోసం ఇది ఇస్తాను అనమాట. అదొకటి మనకు సైడ్ కుట్లు వేసినప్పుడు కానీ కిందికి రాకుండా ఉండటం కోసం అలా చేస్తాను. మనం ఇక్కడ టక్స్ పెట్టేద్దాం. చూడండి, రౌండ్ ఇలా వస్తుంది మనకి. మీరు చెప్పే కదా, మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మనం బ్యాక్ బేస్ చేసుకొని మనం ఫ్రంట్ తీస్తాం కాబట్టి ప్రతిదీ మీరు చూసుకోవాలన్నమాట. అందాజుగా అస్సలు కట్ చేయొద్దు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. మనం తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం ఇలా తీసుకోవాలి. ఓకేనా? బ్యాక్ రెడీ అయింది. దీనికి మనం ఇక్కడ పాట్ నెక్ అన్నా కదా, పాట్ నెక్ వచ్చేసి మనకి ఈ టైప్లో ఫస్ట్ మనం ఇలా మార్క్ ఇచ్చేసుకొని గీసుకోవచ్చు అనమాట. ఇలాగా ఈ టైప్ వేసేసుకొని గీసేసుకోవాలి. ఇది మనకి ఇది పాట్ టైప్ ఉంటుందండి. ఇది ఇలా పెట్టేసుకొని ఇది ఎక్స్ట్రా అంటే మనకి ఇక్కడ థ్రెడ్స్ అనేది థ్రెడ్స్ ఇచ్చుకోవచ్చు. ఇలా నీట్గా డ్రా చేసుకోండి. ఇలాగా అర్థమవుతుంది కదా. ఇలా వచ్చేసి మనకి ఈ ప్లేస్లో మనం థ్రెడ్ అనేది మన వెనక థ్రెడ్స్ జాయిన్ చేసుకుంటాం. ఈ నెక్ అనేది తర్వాత తీస్తాను, ఫ్రంట్ కటింగ్ అయిన తర్వాత. ఓకేనా? మనకు వచ్చేసి హ్యాండ్స్ తీద్దాం. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్ మనకి హాఫ్ హ్యాండ్స్ కదా, హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 6 ఇంచులు ఉంది. మనం ముందుగా మనం ఇలా ఇట్లా చూసినప్పుడు ఫస్ట్ బ్యాక్ తర్వాత హ్యాండ్ తీసుకోవాలండి, ముందే హ్యాండ్స్ తీయద్దు. అందుకని బ్యాక్ తర్వాత ఇది తీసుకుందాం. ఇది ఉంది కదా చూడండి, మనకు వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి అంత మనకి 16 కదా, 8 ఇంచులు. ఇలా ఒకసారి చూసుకోవాలి, మనకి ఇక్కడ ప్లేస్ సరిపోతుందా లేదా ఖర్చు కోసం. మనం ఎంతో పావుదొక్క 2 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ ఖర్చు ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ పావుదొక్క 2 ఇంచులు పెట్టుకుని చూసుకొని ఈ ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఈ ముక్క జాయింట్ ఉంటే తర్వాత పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ లెవెల్లో మనం పెట్టేసి హ్యాండ్ మార్క్ వేసేద్దాం. ఓకేనా? రైట్. మనం ఖర్చు కోసం ఇలాగా ఇలా మార్క్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. తర్వాత మనము చూడండి, 6 ఇంచులు కదా, 6 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలిపేసుకొని 6.5 పెడుతున్నాను. తర్వాత మనకి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ ఇవ్వండి, ఎందుకంటే 6 కాబట్టి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఒకవేళ మనకి 8 అని 8.5 9 అంటే కొంచెం 3.25, 9 దాటితే 3.5 డౌన్ పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇదైతే నేను 3 ఇంచులు ఇచ్చాను. స్ట్రైట్గా డ్రా చేసుకోండి ఇలాగా. చూడండి, హ్యాండ్ కూడా ఇంపార్టెంట్, మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఇక్కడ వచ్చేసరికి మనకి చూడండి, ఇక్కడ 2 ఇంచులు పెట్టండి మార్క్. మనం ఈ క్రాస్ నుంచి ఇక్కడికి 8 ఇంచులు, ఓకేనా? 8 ఇంచులు ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టిన తర్వాత మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది? 13 ఉంది. 13 అంటే సగం 6.5 ఇంచులు, ఓకేనా? ఇక్కడ అన్నట్టు పెట్టేయండి. ఈ రెండింటిని కలుపుతూ డ్రా చేద్దాం. ఇలా ఇట్లా వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ ఇద్దాం. అర్థమైంది కదా? రైట్. ఈ నుంచి మనము చూడండి, ఈ కార్నర్లో ఈ షేప్లో చిన్నగా ఇలా ఇవ్వండి. ఇక్కడికి వచ్చేసరికి అంటే ఒక పావు ఇంచు మంద డౌన్ చేయండి ఇలా. ఇది కంపల్సరీ, ఎందుకంటే ఇక్కడ మన చంకల ముడతలు అనేది డౌన్లో మన జాయింట్ వేసే దగ్గర బాగా వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? ఇలా గీసుకొని కట్ చేసేద్దాం ఇలాగా. డోర్ ఉంది కదా, ఇలా తీసేయండి. అంత ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఇలా తీసేసి చూడండి, ఈ రెండు సమానంగా తీసేద్దాం. టక్స్ పెట్టేద్దాం ఇలాగా. ఇలా వచ్చింది కదా, దీనికి ఇలా వేసేసుకొని ఇక్కడ మనం లో సంక తీద్దాం. యాక్చువల్గా మామూలుగా ఇప్పుడు 16 ఉంది కాబట్టి, చంకలు ఉంది కాబట్టి మనకి ఇంచున్నర సరిపోతుంది. ఒకవేళ తక్కువ 15 కానీ లేకపోతే 14 కానీ 14.5 ఉందనుకో ఇది తగ్గిద్ది, ఇది తగ్గించుకోవాలి. అప్పుడు ఎంత ఇంచు బావు అట్లా పెట్టుకోవాలి, ఇంచు బావు కానీ ఇంచు పాయింట్ కానీ అట్లా పెట్టుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఇక్కడ ఇంచున్నర ఇచ్చాను. ఓకేనా? ఇంచున్నర తర్వాత ఇప్పుడు ఈ ఖర్చుగా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి కొన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే సెంటర్ పాయింట్కి వస్తుంది అనమాట. ఇక్కడ అనేది ఎగ్జాక్ట్గా అనేది చంకా రౌండ్ ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ ఎంత ఇస్తున్నా నేను, పావు తక్కువ ఇంచు డౌన్ పెడుతున్నా. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ నుంచి సన్నగా ఇలా ఇలా గీసేయండి. చూసారు కదా, ఈ టైప్లో తీయాలి. ఇక్కడ లో సంఖ ఇలా తీస్తేనే ఆ చంక రౌండ్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఓకేనా? రైట్. చూడండి వచ్చేసింది కదా. ఇక్కడ ఒక మార్క్ పెట్టండి. ఇలా చూసుకున్న తర్వాత మనకి ఈ ముక్క అనేది తర్వాత జాయింట్ పెడదాం కుట్టేటప్పుడు కానీ, తర్వాత అంటే టైం ఉంటే నేను పెట్టేస్తాను. ఓకేనా? రైట్.
హ్యాండ్స్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కదా, చూద్దాం. 31 సైజ్కి ప్రిన్స్ కట్ అంటే 31 సైజ్ ఉన్న వాళ్ళకి చంక 16 ఉంది కదా, ఈ సైజ్ ఉన్న వాళ్ళకి మనం ఎంత పెట్టుకోవాలి? మనకి ఎత్తుకప్పు 14.5 ఇంచులు ఉంది. ఓకేనా? మనకి ఎత్తుకప్పుని బట్టి మనం ప్రిన్స్ కట్ మెయిన్ డాట్ అనేది ఇంపార్టెంట్. దాన్ని మనం దాన్ని బేస్ చేసుకొని వేయాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ మనం అన్నిటికీ ఒకే కొలత అనేది రాదు, అర్థమవుతుంది కదా? మీరు అది బేస్ చేసుకున్నట్లయితే మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదా? రైట్, ఇక్కడ ఇతలైపు ఒక హాఫ్ ఇంచ్ ఇలా కొట్టేసుకొని హెచ్చు తగ్గులు ఉంటే తీసేద్దాం. ఇది మనం తడిపేసిన లైనింగ్ కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఐరన్ చేసిన తర్వాత వస్తాయి. మనం అది చూసేసుకొని తీసేసుకుంటే క్లియర్. ఓకేనా? రైట్, ఇప్పుడు వేసి బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే ఇలా స్ట్రైట్లో చూడండి. ఈ గీత ఉంది కదా, ఇది ఖర్చు కోసం పోతుంది. ఇది మనం దీన్ని బేస్ చేసుకొని అవతల పెట్టేసి మార్క్ వేద్దాం. బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే గీయండి. అర్థమవుతుంది కదా? ఓకే ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు హెల్ప్ అవుతుంది. ప్లస్ ఏంటంటే మీరు నా వీడియోస్ ఎక్కడ అంటే I mean ఎక్కడ దాకా వెళ్తుంది అన్నది తెలుసుకోవడం కోసం తెలుసుకోవాలనుకుంటున్నానండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీరు ఊరు పేరు లైక్తో పాటు మీరు దాన్ని మెన్షన్ చేసినట్లయితే నాకు తెలుస్తుందండి. నేను ఇంకా వీడియో చేయడానికి నాకు కొంచెం అంటే హెల్ప్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? రైట్, చూడండి, నేను ఇక్కడ ఈ లైన్ ఇవ్వట్లేదు, ఎందుకంటే మనం ఇక్కడ మెయిన్ డాట్ వేసిన తర్వాత ముందుకు వెళ్తాం కాబట్టి ఎంత అనేది నీకు తర్వాత పెడతాను. అది ప్రజెంట్గా అయితే మనము ఇలాగా డ్రా చేసుకున్నాం కదా, ఇలా ఎలా ఉందో మొత్తం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనము ఇక్కడ మార్కర్తోని ఈ కార్నర్లో ఇలా మార్క్ చేద్దాం. ఇది దేనికోసం అంటే తెలుసు కదా మీకు, ఇది ఇక్కడ లోసంక తీయడం కోసం చేస్తారు. అది అర్థమవుతుంది కదా. మనకి తీసేసిన తర్వాత మనకి ఈ ప్లేస్లో చూడండి, మనకి ఈ ప్లేస్లో మనం ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇలా డ్రా చేద్దాం, ఇలా పెట్టేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఈ కార్నర్లో మనము ఇలాగా ఒక పావించి సరిపోతుంది. మరి ఇక్కడ దాకా తీయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ క్రాస్ నెక్, ఇక్కడ మనకు క్రాస్ ఫ్రంట్ నెక్ ఇస్తాం కాబట్టి చిన్నది అయిపోద్ది, అది బాగోదు అనమాట. అందుకనే మనం ఇలాగా ఇలా తీసేద్దాం, సరిపోతుంది.
ఇది మీకు చూపించడం కోసం నేను మార్క్ చేస్తున్నానండి. మామూలుగా అయితే నేను ఉత్తరం తీసేస్తాను దాన్ని. ఓకేనా? రైట్, ఇది వేసాం కదా. తర్వాత ఇక్కడ 2 నెంబర్ పెట్టాం కదా, నెక్ ఎడల్పు అనమాట వచ్చేసి. మినిమం అయితే ఖచ్చితంగా మీకు 30, 29 ఆ టైపు నడుములకు వచ్చేసి 2 నెంబర్ పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, ఇక్కడ నుంచి 7 ఇంచెస్ ఇలా క్రాస్లో టేప్కి సెంటర్ పాయింట్లు ఉండాలి మార్క్ అనేది. ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి 7 కార్డ్ మార్క్ ఇవ్వండి. ఇలాగా ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ డ్రా చేద్దాం. ఇక్కడ వచ్చేసరికల్లా మామూలుగా అయితే మనం ఇక్కడ 2 నెంబర్ పెట్టుకున్నాం కాబట్టి పావుదొక్కు 3 ఇంచులు, 3 ఇంచులు పెడతారు. అయితే ఈ నెక్ వచ్చేసి మనకి కొంచెం ఒక షేప్లో రావాలి కాబట్టి, స్టార్ నెక్లో కాబట్టి నేను ఎంత ఇస్తున్నానంటే 3.25 ఇంచులు ఇస్తున్నాను. బాగుంటుంది పర్ఫెక్ట్గా, ముందు వైపు చాలా అందంగా వస్తుంది అనమాట. అంటే బ్రాడ్ చేసుకుంటే వాళ్ళకి ఇంకైతే 3.5 కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఈ కార్నర్ నుంచి మనకు హైట్ ఒక ఇంచున్నర ఇవ్వండి, మరీ ఎక్కువ ఇవ్వద్దు, సరిపోతుంది. ఇంచున్నర ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఇలా క్రాస్లో ఇలా డ్రా చేయండి. ఈ నెక్ మనం పెట్టుకునేది అదవుతుంది కదా. ఇప్పుడు ఈ ఖర్చు తీసుకుంటే ఇక్కడికి వస్తుంది, ఈ నుంచి ఇక్కడికి వస్తుంది, ఇది ఖర్చు వస్తుంది, ఇంకో ఖర్చు వస్తుంది, సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు 2 ఇంచెస్ కానీ 2, 2.25 కానీ 2 ఇంచులు కానీ ఉన్నా సరిపోతుంది, ఇబ్బంది లేదనమాట. మరీ సన్నగా అయిపోతుంది అంటే చంకలో వెళ్ళిపోద్ది అనమాట, అప్పుడు బాగోదు, ఫిట్టింగ్ కరెక్ట్ రాదు. ఇది పర్ఫెక్ట్. ఓకేనా? ఇది అయిపోయింది. నెక్ మనం ముందు వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి మన ప్రిన్స్ కట్ ఎంత వేసుకోవాలి, మనకు వచ్చేసి 14 ఇంచెస్ ఉంది కదా. 14 ఇంచెస్ కట్ చూడండి. నేను ఇప్పుడు కరెక్ట్గా చెస్ట్ సెంటర్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందన్నమాట ఈమెకి. మీరు అది కూడా తీసుకోండి వీలుంటే, ఒక పర్సన్ ఉంటే ఏం లేదు, లేదంటే నేను చెప్తున్నా కదా 14.5, 14 ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా పై ఖర్చుతో కలుపుకొని 10.5 ఇవ్వండి. డౌట్ మెయిన్ డాట్ కోసం ఇక్కడ నుంచి ఓపెన్ అయింది కాబట్టి చూడండి, ఇక్కడ ఒక సెంటర్ పాయింట్ ఇచ్చాం కదా, ఇక్కడ ఒక లైన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి సైజుని బట్టి ఇప్పుడు 31 ఉంది కాబట్టి నేను పావు తక్కువ 4 ఇంచులు ఇస్తున్నాను. ఇక్కడికి వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చి 2.5 పాయింట్ ఇస్తాను. ఇక్కడ నేనైతే 2.5 పాయింట్లు పెట్టిన తర్వాత చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ ఇవ్వండి, మీడియం మామూలుగా ఉన్న వాళ్ళకైతే 2.5, పావు తక్కువ 3 ఇంచులు అట్లా పెట్టేసుకోండి. ఇంకొచ్చేసి నేను 3 ఇంచెస్ ఇస్తున్నాను మెయిన్ డాట్ కోసం 3 ఇంచెస్, ఇక్కడ 2.5 పాయింట్. ఓకేనా? ప్రతి పాయింట్ కౌంట్ అయినండి. నేను చెప్పాను అంతకుముందు పాయింట్లు ఎందుకు పెడుతున్నాను ఏందని మీకు క్లియర్ మీకు అంతకుముందు చెప్పాను. మనకి ప్రతి పాయింట్ కౌంట్ అయ్యి నేను చేసే కటింగ్ అయితే ఖచ్చితంగా మీరు పెడితేనే అది క్లియర్గా వస్తుంది. ఇంకా 2.5 పెట్టే కదా, ఈ 2.5 పాయింట్ని ఇక్కడ తీసేసాం కదా, అయితే ఇది 3 ఇంచులు తీసేసేయాలి. తీసేసి 2.5 నుంచి ఇక్కడ నుంచి 2.5 పాయింట్ పెట్టాం కదా, ఈ 2.5 పాయింట్ ఇలా కలుపుకొని ఇలా పెట్టేసి మన నడుము ఎంత ఉంది మనకి 31, అంటే పావుదొక్క 4 వంతు పావుదొక్క 8 ఇంచులు, పావుదొక్క 8 ఇంచులు కాబట్టి మార్క్ పెట్టి ఖర్చు కోసం నేను 2.25 ఇంచులు వదిలిపెడుతున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కింద పెట్టేస్తున్నాను. ఇంచు పావుదొక్క 2 ఇంచులు కదా, ఎక్స్ట్రా పెట్టుకోండి, ఏం కాదు. ఇలాగా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి డాట్ కోసం ఇక్కడ తీసేస్తాం కదా, అప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టండి, కరెక్ట్ సరిపోతుంది. ఇవన్నీ పక్కా మెజర్మెంట్స్ అండి, మీరు స్టిచ్చింగ్ చేస్తే అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకొని మీరు స్టిచ్ చేస్తూ ఉంటే మీకు ఎట్లా కొలతలు ఏందనేది మీకు క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. అర్థమవుతుంది కదా? రైట్, ఇలా వేసింది. అయిపోయిన తర్వాత మనం ఇది మార్క్ చేద్దాం. ఎగ్జాక్ట్గా ఇలా పెట్టండి.
సెంటర్ పాయింట్ ఇచ్చేసి నేను గీస్తున్నానుగా చూడండి, ఈ షేప్లో గీయండి. మామూలుగా ఈ నుంచి స్టార్ట్ చేసుకొని అర్థమవుతుందిగా మీకు క్లియర్గా చూడండి, చూపిస్తున్నా. ఇలాగా ఇలాగండి, ఇది షేప్. ఓకేనా? కర్వ్డ్ స్కేల్తోని మనం ఈ నుంచి ఇటు చూసారు కదా, ఎగ్జాక్ట్గా కార్నర్లోకి వచ్చేసింది. ఇక్కడ కార్నర్లో ఇక్కడికి వచ్చేసింది. అర్థమవుతుంది కదా? రైట్, ఇలా గీసేయండి. ఓకే, ఇలా కనిపిస్తుందా చూడండి. ఈ ప్రిన్స్ కట్ అనేది ఎగ్జాక్ట్గా ఇక్కడ కరెక్ట్ చెస్ట్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సేమ్ కటింగ్ పెట్టి ఇదే నేను కొలతలతో చూడండి. మీకు తక్కువ ఏమన్నా దీంట్లో డౌట్స్ కానీ, ఇంకా మీకు ఏమన్నా మీరు కటింగ్ ఇట్లా మీకు ఇట్లా ఇది ఎట్లా అంటే నేను మీకు మీ కామెంట్ సెక్షన్ మీరు కామెంట్ పెట్టినట్లయితే నేను దానికి రిప్లై పెడతాను. మీరు చక్కగా కట్ చేసుకోవచ్చు. ఓకే, అర్థమవుతుంది కదా? మీరు బిగినర్స్ అయినా ఆల్రెడీ స్టిచ్ చేసిన వాళ్ళకైనా మనకి ఈ టైప్ ఆఫ్ కటింగ్ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, ఇప్పుడు కట్ చేసేద్దాం. మార్క్ అయిపోయింది కదా, క్లియర్ కదా? చూడండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కింద వైపు కూడా వచ్చేసి చంక చెప్పా కదా, చంక అనేది జాగ్రత్తగా మనం ఇలా చెప్పా కదా, పావించే తీస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే మనకి ఇక్కడ నెక్కు పెద్దగా ఇచ్చాం కాబట్టి కొంచెం తక్కువ అనమాట, మరీ లోపలికి వెళ్ళొద్దు అనమాట. ఓకేనా? ఇలా కట్ చేసేయండి. రైట్, చూడండి, ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇది ఎక్స్ట్రా మనం జస్ట్ ఒక మనం ఎంత ఖర్చు పడతామో అంత కట్ చేసి సరిపోతుంది. ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ మనం డాట్ కోసం ఇక్కడ తీస్తాం కదా, మీకు అంతకుముందు ఎప్పుడు చెప్తా ఉంటాను చూడండి. ఇది కంపల్సరీ ఇలాగ పాదమన్ను ఇలా ఫోల్డ్ చేయండి, కార్నర్లోనే పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మనకి చూడండి షేప్ మారిపోయింది. ఇది నుంచి మనకి ఇలాగా పాదమందం తీసేసేయాలి. ఓకేనా? ఇట్లా ఈ నుంచి మనకి మన రౌండ్ షేప్లో చూసారు కదా. రైట్, ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చూడండి. సేమ్ ఇది కంపల్సరీ మీరు తీసినట్లయితే రౌండ్ అనేది ఇట్లా కనిపిస్తుంది కదా చూడండి, ఎగ్జాక్ట్గా ఇలా రౌండ్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ టక్స్ పెట్టండి. మనకు వచ్చేసి చూడండి, ఇది మళ్ళీ పెట్టి చూసినా మనకి 8 ఇంచెస్ రావాలి. ఇది ఫ్రంట్ కదా చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. కరెక్ట్గా మనకి చంక్ అనేది పైన ఖర్చు వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టండి చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఎగ్జాక్ట్గా ఖర్చు వదిలేసాం కదా, ఇక్కడ నుంచి చూడండి ఎగ్జాక్ట్గా 8 ఇంచులు వచ్చేసింది. పర్ఫెక్ట్ అన్నమాట. ఇది చంక తీసేద్దాం. ఇలా కట్ చేసినట్లయితే మీరు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చంకల ముడతలు రావడాలు అన్నీ ఏముండవు. చూడండి, ఇక్కడ మనం డాట్ వేస్తాం కదా, డాట్ మంది మనం తీసేస్తే జాయిన్ చేసుకుంటే ఆ డాట్ వేసిన కిందకి వస్తుంది అనమాట. తీసేయండి ఈ సైజులో, ఓకేనా? ఇలా తీసేయండి. తర్వాత ఇంకెప్పట్లా కానీ మనము చూడండి, నేను తీసుకున్నాం కదా మన ప్రిన్స్ కట్ అనేది ఎగ్జాక్ట్గా చూడండి ఈ షేప్లో ఉండాలి, హెచ్ టైప్లో, ఓకేనా? హెచ్ టైప్లో ఇలాగ మీరు వేసినట్టయితే సూపర్గా వస్తుంది. అర్థమవుతుంది కదా? ఇలా చూడండి, మనకి ఎక్కించినప్పుడు కూడా కరెక్ట్గా సరిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను ఇలాగా ఇలాగా ఎగ్జాక్ట్గా చూడండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకేనా? రైట్, ఇదండి ప్రిన్స్ కట్ వచ్చేసి మనకి ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ తీయలే కదా, బ్యాక్ తీస్తాను చూడండి. ఇంకొచ్చేసి మనకి పార్ట్ నెక్ టైప్ ఉంది కదా చూడండి, దీన్ని ఇలా తీసేసుకోవాలి. ఇక్కడికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి రౌండ్ కోసం అన్నమాట. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? చూడండి, నేను తీస్తున్నాను చూడండి. జాగ్రత్తగా ఇలా నీట్గా కట్ చేయండి. రైట్, ఇక్కడ వచ్చేసరికి చిన్నగా మనకి ఒక పావు ఇంచు మంది పైకి లేపేయండి. షోల్డర్ ఏమైనా జారడం లాంటిది ఉంటే దీంతో అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇలాగా ఇలాగా పార్ట్ నెక్ వచ్చేస్తుంది. రైట్, తీసేసుకొని మనం తర్వాత అసలు పీస్ పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మనకి కటింగ్ అనేది మనకి క్లియర్గా అయిపోయింది. మనకి ఇది ముక్క అనేది మనకి ఇది హ్యాండ్ అనేది తర్వాత స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకుంటే సరిపోతుంది, దీని పెద్ద ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఇది వచ్చేసి 31 సైజ్ నడుము సైజు, ఆర్మ్ లూజు 16. ఓకేనా? మీకు మెజర్మెంట్స్ మీకు ఉన్నట్లయితే మీ ఎవరైనా మీ కస్టమర్లు కానీ ఎవరైనా ఉంటే మీరు కట్ చేసుకోవచ్చు ఈజీగా. Okay friends, thank you for watching. Thank you.